Welcome to Palnadu Prajanadi channel. Macherla పట్టణ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సూచించారు. బుధవారం స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో Macherla municipal commissioner Venubabu, chairman Madar Saheb, పలువురు కౌన్సిలర్లు భేటీ అయ్యారు. పట్టణ మౌలిక వసతుల కల్పనకే మున్సిపల్ అధికారులు తయారు చేసిన ప్రణాళికలు ఎమ్మెల్యేకు కమిషనర్ వేణుబాబు వివరించారు. ఈ సందర్భంగా పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో దాదాపు 3 కోట్లతో విస్తరిస్తున్న సీసీ రోడ్లు, గ్రావెల్ రోడ్ల పనులు ఎంతవరకు వచ్చాయని ఎమ్మెల్యే ఆరా తీశారు. వీటి నిర్మాణాలకు త్వరగా టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాలని సూచించారు. పట్టణ శివారు ప్రాంతంలో రోడ్లు, త్రాగునీరు, లైటింగ్ వంటి మౌలిక సదుపాయాలపై నివేదిక తయారు చేసి వారం రోజుల్లో అందజేయాలని ఆదేశించారు. పట్టణ అభివృద్ధికి ఇంకా మరిన్ని గ్రాంట్ల ద్వారా నిధులు రానున్నాయని, ప్రజా సమస్యలను గుర్తించి పనులకు సంబంధించిన నివేదికలను తయారు చేయాలని ఆయన సూచించారు.